నమస్కారం. మా ఈశ్వర్ ఇంజనీరింగ్ కాలేజ్ రెండు వేల ఎనిమిదిలో స్థాపించబడి ఈరోజు పదిహేడు సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ పదిహేడు సంవత్సరాల్లో ఎన్నో విజయాలు మా ఈశ్వర్ కాలేజీకి వచ్చినాయి. మరి ఆ విజయాల్లో భాగంగానే ఇంకొక మెట్టు పైకి ఎదిగి మా ఈశ్వర్ కాలేజీకి ఈరోజు అటానమస్ స్టేటస్ వచ్చింది. మరి ఈ అటానమస్ స్టేటస్కి మాకు సహకరించిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అలాగే మా ఫ్యాకల్టీ మెంబర్స్, ప్రిన్సిపాల్ గారికి మరియు అందరి శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మా ఈశ్వర్ కాలేజీ పదిహేడు సంవత్సరాల్లో ఎన్నో విజయాలు అందుకొని చాలామందికి ప్లేస్మెంట్స్ పరంగా కానీ, మరి వాళ్ళకి ఆ గోల్డ్ మెడల్ సంపాదించడం కానీ, యూనివర్సిటీ స్థాయిలో ఐదు సార్లు గోల్డ్ మెడల్ మా ఈశ్వర్ కాలేజీకే దక్కింది పల్నాడు రీజియన్లో. మరి అటానమస్ కూడా వచ్చింది. కాబట్టి అటానమస్ సందర్భంగా మరి విద్యార్థులకి ఇంకా మళ్ళీ ఉన్న ఉన్నతమైన విద్య, మరి క్వాలిటీ పరంగా కూడా ఎక్కడ తగ్గకుండా స్టూడెంట్స్కి మంచిగా బోర్డ్ ఆఫ్ స్టడీస్ని ఏర్పాటు చేసి మంచి మంచి ఫ్యాకల్టీని ఇంకా కాలేజీలోకి తీసుకొచ్చి మరి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేస్తామని ఈ మీడియా ద్వారా మరి అందరికీ మేము తెలియజేస్తున్నాం. మాకు సహకరించిన మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కి నాకు అయిపోయింది. B plus plus two months అయింది. ఈ రోజునే అటనామస్ కూడా మాకు వచ్చేసింది. మేము కాలేజీ పెట్టి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజున అటనామస్ వచ్చేసింది. మా కాలేజీ అటనామస్కి న్యాక్కి మా స్టాఫ్, ప్రిన్సిపల్ గారు చాలా కష్టపడి చేశారు. మాకు బి ప్లస్ ప్లస్ వచ్చింది, అటనామస్ వచ్చింది. మా కాలేజీ ముందు ముందు కూడా ఇంకా అభివృద్ధి చెందు అవుతుంది. మేము మా కాలేజ్ స్టూడెంట్స్ కూడా పాస్ పర్సంటేజ్ బాగానే ఉంటుంది. వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా మేము బాగానే ఇది చేసుకుంటున్నాం. ఇంకా ముందు ముందు కూడా మా కాలేజీ భవిష్యత్తులో బాగుంటుందని ఆశిస్తున్నాం.
From our Ishwar College, we are here to announce you the biggest news, and that is we are allocated as the autonomous college. So we are very happy, and I congratulate and thank you to all the parents, teachers, faculty, and all the management, principals sir and H O Ds for their innumerable, innumerous number of hard work that they have been given for the whole process to go on.
And I also uh, congratulate to all the people who has received five gold medals in different different kinds of uh, automobile engineering and all in different uh, years. So this record shows not only that we've been giving them the quality education, but also with the positive attitude, we are pushing the students to move forward and get successful in the respected areas. And there are many more to achieve. This is not the just beginning. There are many more to achieve, and uh, long live Ishwar. Thank you for giving me this opportunity.
మా ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ రెండు వేల ఎనిమిదిలో స్థాపించి మా తాతగారి నుండి షేక్ దాదా సాహెబ్ చారిటబుల్ ట్రస్ట్ మీద ఈ కాలేజ్ నిర్వహిస్తున్నాము. పదిహేడు సంవత్సరాల నుంచి మేము ఈ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు మాకు ఈ అటానమస్ స్టేటస్ యూజీసీ గ్రాంట్స్ వారు మాకు ఇచ్చారు. దీన్ని సహకరించిన మా స్టాఫ్కి, ప్రిన్సిపల్ గారికి, స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. ఈ పదిహేడు సంవత్సరాల్లో స్టూడెంట్స్కి గోల్డ్ మెడల్స్ వచ్చినాయి. ప్లేస్మెంట్స్ ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇక్కడ పెట్టి ప్లేస్మెంట్ ఇప్పిస్తున్నాము. ఎందుకంటే స్టూడెంట్స్కి ఈరోజు అడ్మిషనే కాదు, ప్లేస్మెంట్ చాలా ముఖ్యం. రీసెంట్గా మేము కండక్ట్ చేసిన కియా మోటార్స్ కానీ, కాన్సెంట్రిక్ కానీ, ఎంఎన్సీస్ కంపెనీస్లో కూడా ఈ సంవత్సరం చాలామంది పిల్లలు ప్లేస్మెంట్ తీసుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి సిఎస్సిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అనే కోర్సు కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. సో ఇటువంటి కోర్సుల్ని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసి పిల్లలకి ఉపాధి కల్పించి మంచిగా ప్లేస్మెంట్ ఇవ్వాలని చూస్తున్నాము. సో భవిష్యత్తులో మా ఈశ్వర్ కాలేజ్ తరఫున ఇంకొన్ని ప్లేస్మెంట్స్ వస్తాయి. సో దీన్ని సహకరించిన మా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మాకు బి ప్లస్ ప్లస్ అనేది న్యాక్ అక్రిడేషన్ అనేది జనవరి రెండవ తేదీ వచ్చింది. యాక్చువల్గా మాకు పాయింట్ జీరో వన్తో ఏ గ్రేడ్ అనేది మేము కోల్పోయాం. మాకు త్రీ బై ఫోర్ వచ్చింది. త్రీ పాయింట్ జీరో వన్ వచ్చింటే కనుక ఏ గ్రేడ్ వచ్చేది. అయినప్పటికీ కూడా మేము అటానమస్ అప్లై చేసుకున్నాము. అప్లై చేసుకున్న రెండు నెలల్లోనే ఈ యూజీసీ మాకు అటానమస్ అనేది కన్ఫర్ చేయడం అనేది చాలా గొప్ప విషయం ఇది. ఎందువల్లంటే ఇది నాలుగు నుంచి ఆరు నెలలు పైగా తీసుకునే దీన్ని కూడా మేము కేవలం రెండు నెలల్లో సాధించగలిగాము. సో దీనికి కృషి సలిపినటువంటి మా యాజమాన్యానికి, కళాశాల యాజమాన్యానికి, మా అధ్యాపక అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకి, విద్యార్థులు విద్యార్థులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఇలాగే అటానమస్ వల్ల ఏమవుతుందంటే మా కా ఇండస్ట్రీకి అవసరమైనటువంటి కరికులంని మేము తయారు చేసుకుని అది మా విద్యార్థుల ద్వారా వాళ్ళకి నేర్పిస్తే కనుక చాలా తొందరగా మంచి జీతాలతో, మంచి ఉద్యోగాలతో జీవితంలో స్థిరపడతారు అనే ఉద్దేశంతో మేము ఈ అచీవ్మెంట్ అనేది చేసామండి. మా కళాశాల స్థాపించినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో మాకు ఐదు గోల్డ్ మెడల్స్ అనేది వచ్చాయి. సో అవి అలాంటివి మరిన్ని కూడా పెరుగుతాయని చెప్పేసి రైట్ ఇందు మూలంగా మేము మా విద్యార్థులందరికీ చాలా చక్కటి విద్యను అందిస్తూ వాళ్ళకి కావాల్సిన నైపుణ్యాన్ని పెంపొందింపజేసి మంచి ఉద్యోగాలను తెప్పించగలము భవిష్యత్తులో అని చెప్పేసి ఇందు మూలంగా అందరికీ తెలియజేసుకుంటాము. అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.